చాలా బాగా ఎంకరేజ్ చేశారు ఈ కోకోనట్ ప్రొడక్షన్ అనేది. అంటే వేస్ట్ నుంచి దాన్ని ఎలా రీసైకిల్ చేయాలని చెప్పడం చాలా మంచి కాన్సెప్ట్. అలాగే ఎంకరేజ్ చేసిన టీచర్స్ అండ్ స్టాఫ్ కి కూడా మనం చాలా మెచ్చుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా బాగా చేశారు. ఈ కప్స్ చాలా బాగా చేశారు. నువ్వు చెప్పు.
ఇంకా
ఫ్లవర్ వాజ్ చూడండి, చాలా బాగుంది. ఫ్లవర్ వాజ్ కాదు, కప్స్ బాగున్నాయి. ఆ పెన్ సెట్
ఫ్లవర్ వాస్ కాదు, కప్స్ కూడా బాగున్నాయి. ఇంకా ఇవి చేసే ఈ ప్రోడక్ట్స్ ఇవన్నీ హ్యాండ్ మేడ్ కాబట్టి ఇంకా చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తున్నాయి. హార్డ్ వర్క్ అనేది బాగా చేశారు, చాలా క్రియేటివ్ గా చేశారనమాట. అంతే 8th 9th 10th చేయడం అంటే కొద్దిగా గ్రేట్ అని చాలా బాగా చేశారు, బాగుంది.
మంచిగా క్రియేటివ్ గా చేశారు. Nice, so nice.
Nice.
Good morning everyone. We are from ZPHS Tondabaram. Our guide teacher is Rajeshwari madam, our craft teacher. Our district name is Dr. B.R. Ambedkar Konaseema. It is famous for coconut materials and coconut trees. We made this all projects with coconut shells and coconut coir and also coconut husk, jute also.
I'm Priyanka. We are from ZPHS Tondabaram. We made this all materials with the help of our guide teacher P. Rajeshwari ma'am. And I made this flower vase with the help of coconut shells. Through this, it is a home decor item. We can decor this as an home decor item.
Made these cups with coconut shell and through the sandpaper, and also polish the cups to beautiful look.
Jug jug.
మీరు కూడా ఏదో సెల్లో వీళ్ళందరూ వచ్చి చూస్తున్నట్టుగా వీడియో ఫోటోలు కవర్ చేసుకోండి. మేడం సెల్లో మీకు అర్థమైందా?
మన స్కూల్ బుక్స్ అక్క దగ్గర.
వీళ్ళందరూ వీడియో చేస్తున్నారు కదా, వీళ్ళందరూ వీడియో చేస్తున్నట్టు మీరు కూడా ఎవరో ఒకరు బయట నుంచి సెల్లో ఫోటోలు తీయండి, లేకపోతే సుబ్బారావు తీయమనండి. సరే, మీకు అలాగే.
ఇదే కదా.